Audio Jungle.
బాపట్ల జిల్లా భట్టిప్రోలులోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద గల భరతమాత ముద్దు బిడ్డల మినీ ట్యాంక్ బండ్ నందు ఘంటసాల జయంతిని పురస్కరించుకుని వివేకానంద విగ్రహ సాధన కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా వారికి పూలమాలలతో, పుష్పాలతో, ఘంటసాల గీతాలతో నివాళులర్పించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ ఘంటసాల తెలుగువారి అందరికీ గాయకునికి కాక స్వాతంత్ర సమర యోధుడిగా ఆంధ్ర రాష్ట్ర అవతరణకు కృషివలుగా ఉన్నారని, వారు స్వాతంత్ర రావటంలో వారి కృషి ఎన్నలేని, అదేవిధంగా అమరజీవి పొట్టి శ్రీరాములు తోడుగా ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం కృషి చేసిన వ్యక్తి ఘంటసాల వెంకటేశ్వరరావు అని, వారు ఆలపించిన భగవద్గీత ఎంతో శ్రావ్యంగా, ఎంతో అర్థవంతంగా సామాన్యులకు కూడా భగవద్గీత సారాన్ని అందించిన ఘనత ఘంటసాలదని అన్నారు. వారు ఆలపించిన భక్తి గీతాలు దేవుని సాన్నిధ్యం చేరే విధంగా ఉన్నాయని, అందుకే ఘంటసాల చిరస్మరణీయుడు అని అన్నారు. ఘంటసాల అత్త ఊరు భట్టిప్రోలు మండలం పెద్దపులి వారి గ్రామం. మన పరిసరాల్లో వారు సంచరించి మనలో ఒక వ్యక్తిగా తిరగటం, వారి యొక్క విగ్రహం భట్టిప్రోలు నందు ఏర్పాటు చేసుకోవడం కూడా అదృష్టంగా భావిస్తున్నామన్నారు.
భట్టిప్రోలులో బౌద్ధ స్తూపం ఎదురు ఏర్పాటు చేసుకున్న విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ జయంతి సందర్భంగా మరి ఘంటసాల వెంకటేశ్వరరావు గారి యొక్క గానం ప్రపంచ తెలుగు శ్రోతలు కాకుండా ఇతర భాషల్లోని శ్రోతలు కూడా అలరింపజేసిన అమర గాయకుడిగా పేరు పొందిన ఈ యొక్క ఘంటసాల వెంకటేశ్వరరావు గారి యొక్క జయంతిని మనం జరుపుకోవటం విశేషం. అదేవిధంగా ఇంకో విశేషంగా ఆ ఘంటసాల గారి యొక్క అత్తగారు ఊరు పెదపులివర్రు మన మండలంలోనే ఉండటం, ఈ ప్రాంతంలో వారు ఉండటం, చాలా కాలం పాటు మన పెదపులివేరు గ్రామంలో ఉండటం మనందరి అదృష్టం. ఆ అమర గాయకుణ్ణి, భక్తుణ్ణి, హిందూ ధర్మానికి సపోర్ట్ చేసి హిందూ గీతాలు మాత్రమే పాడి మన ధర్మాన్ని నిలబెట్టిన భగవద్గీత చక్కగా చెప్పి, ఆ భగవద్గీత మాత్రమే, భగవద్గీత అంటే ఇట్లాగే పాడాలి, ఇట్లాగే చెప్పాలని ఒక బ్రాండ్ అంబాసిడర్గా ఆ భగవద్గీతను చెప్పిన మహానుభావుడు ఘంటసాల వెంకటేశ్వర గారి యొక్క జయంతిని పురస్కరించుకొని ఈరోజు కార్యక్రమం చేసుకోవటం ఎంతో ఆనందదాయకం. నమో.